Durgamma తల్లి చల్లని తల్లి. ముల్లోకాలకు మూలమైన లక్ష్మి, సరస్వతి, పార్వతీదేవికే మూలమైన ఆ తల్లిని భక్తితో ప్రార్థిస్తే చాలు, జ్ఞానం, ఐశ్వర్యం, సంతానం, కీర్తి ప్రతిష్టలే కాదు, కోరిన కోరికలన్నీ తీర్చే కల్పవల్లి. ముఖ్యంగా ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించుకుంటే చాలు, అన్నీ శుభాలే. ఈ క్రమంలో దేవీ నవరాత్రుల వేళ మూడో రోజైన ఆశ్వయుజ శుద్ధ తదియనాడు అన్నపూర్ణాదేవిగా దుర్గమ్మ దర్శనమిస్తుంది. ఇక అన్నపూర్ణాదేవి అమ్మవారికి సంబంధించిన అలంకారం, నైవేద్యం చూద్దాం. దసరా నవరాత్రుల్లో దుర్గాదేవిని రాయల్ బ్లూ వస్త్రాలతో శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో అలంకరించి ఆరాధిస్తారు. అమ్మవారికి గంధం లేదా పసుపు రంగు వస్త్రాన్ని భక్తులు సమర్పిస్తారు. ఈ రంగులే ఎందుకంటే ఇచ్చేందుకు ఇవి ప్రతీకగా నిలుస్తాయి. ఈ రూపంలో ఉన్న శక్తి రూపాన్ని అర్చిస్తే బుద్ధి వికాసం, సమయస్ఫూర్తి, బుద్ధి కుశలత కలుగుతాయి. అలాగే నైవేద్యంగా అమ్మవారికి అల్లం గారెలు, కట్టె పొంగలి, దద్దోజనం నైవేద్యంగా పెడతారు. అన్నపూర్ణమ్మ దేవి విశిష్టతను చూద్దాం. జీవకోటికి ప్రాణధారమైన అన్నం అన్నపూర్ణాదేవి అధీనం. పరమేశ్వరునికే భిక్ష వేసి ఆది భిక్షవుని చేసింది కనుక మనందరం ఈ రోజున వామహస్తమున అక్షయమైన అన్నపాత్ర, దక్షిణ హస్తమున ఒక గరిటెతో భక్తులకు ప్రసాదిస్తున్న మాతను మనోనేత్రంతో దర్శించుకుంటూ అన్నపూర్ణ అష్టోత్తర నామమైన భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అంటూ అమ్మవారిని పూజించుకుంటే ధన ధాన్య వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఎవరికైనా కడుపు నిండా భోజనం పెడితే ఆ వ్యక్తి చాలా సంతోషంతో ఆకలిగా ఉన్న నాకు అన్నపూర్ణాదేవిగా అన్నం పెట్టావు తల్లి అనటం వింటూ ఉంటాం. ఆ మాట అక్షరాల నిజం కూడా. భోజనం పరమ ఆపేక్షతో పెట్టిన వారందరూ అన్నపూర్ణలే. ఇంటికి వచ్చిన అతిథులకు కానియండి, ఇంటిలోని వారికే కానియండి, ఎవరికైనా అన్నం వడ్డన చేసే అప్పుడు వడ్డన చేసే ఆ వ్యక్తి కళ్ళలోని ఆప్యాయతే అన్నపూర్ణ తత్వాన్ని తెలియజేస్తుంది.